ramlalla ను దర్శించుకునేందుకు 70 ఏళ్ల తర్వాత బయటకు. తొలిసారిగా ఆలయ ప్రాంగణాన్ని వీడనున్న హనుమాన్గడీ ప్రధాన అర్చకుడు. ఉత్తర్ ప్రదేశ్ ayodhyaలోని హనుమాన్గడీ ప్రధాన అర్చకుడు మహంత్ ప్రేమ్ దాస్ 70 ఏళ్లలో తొలిసారిగా ఆలయ ప్రాంగణం నుంచి అడుగు బయటపెట్టనున్నారు. అక్షయ తృతీయ ఏప్రిల్ 30 రోజున ఆయన హనుమాన్ ఆలయానికి కొద్ది దూరంలో ఉన్న బాలరాముడి దేవాలయానికి వెళ్లనున్నారు. ayodhyaలో దాదాపు 32 ఎకరాల్లో హనుమాన్గఢీ ఆలయం విస్తరించి ఉంది. శతాబ్దాలుగా వస్తున్న ఆచారాల ప్రకారం ఆలయ అధిపతి గద్దీ నషీన్ జీవితాంతం ఆలయ ప్రాంగణం నుంచి బయటకు వెళ్లకూడదు. నిర్వాణి అఖాడా 18వ శతాబ్దంలో ఆలయ స్థాపనతో మొదలైన ఈ సంప్రదాయం చాలా కఠినమైనదని, కోర్టుల ముందు కూడా హాజరయ్యే వీల్లేదని స్థానికులు. ప్రస్తుతం ప్రధాన పూజారిగా ఉన్న మహంత్ ప్రేమ్దాస్ తన జీవితంలో ఎన్నడూ గుడి ప్రాంగణాన్ని వీడలేదు. ఇటీవల ఆయన రామాలయాన్ని సందర్శించాలనే కోరికను వ్యక్తం చేశారు. ఇదే విషయాన్ని నిర్వాణి అఖాడా దృష్టికి తీసుకెళ్లగా ఆ అఖాడా సభ్యులు ఏకగ్రీవంగా ఆమోదం తెలిపారు. ఏప్రిల్ 30న అక్షయ తృతీయ రోజు ఆలయ అధిపతి ఊరేగింపుగా ayodhya రామాలయానికి వెళ్తారు. ఈ వేడుకలో ఏనుగులు, ఒంటెలు, గుర్రాలు భాగమవుతాయి. ప్రధాన అర్చకుడి వెంట నాగసాధువులు, వారి శిష్యులు, భక్తులు ఉంటారు. తొలుత ఉదయం 7 గంటలకు సరయూ నదీ తీరానికి చేరుకుని అక్కడ పుణ్యస్నానాల అనంతరం రామాలయానికి వెళతారు అని అఖాడా ప్రధాన మహంత్ రామ్ కుమార్ దాస్ తెలిపారు.